నమస్కారం. ఈరోజు మనం మన చుట్టూ అల్లుకుపోయిన ఒక ప్రపంచాన్ని కొంచెం లోతుగా చూద్దాం. అదే సమాచార ప్రపంచం.
అవును.
ప్రతిరోజూ మనం ఎన్నో నిర్ణయాలు తీసుకుంటాం, కొత్త విషయాలు నేర్చుకుంటాం కదా. అసలు ఈ ప్రపంచం ఎలా నడుస్తోందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. వీటన్నిటికీ మూలం సమాచారమే.
నిజమే. సమాచారం లేకపోతే ఏ పని జరగదు, పురోగతి ఉండదు. ఈరోజు మనం మాట్లాడుకునే విషయాలకు ఆధారం కూడా ఎడుంకిల్ వారు అందించిన సమాచార జీవిత చక్రం గురించిన విశ్లేషణ.
ఓ, మంచి ఆధారం. అయితే మన లక్ష్యమేంటి అంటే, అసలు సమాచారమంటే ఏంటి? మనం రోజూ వింటాం కదా, డేటా, జ్ఞానమని. వాటికి దీనికి తేడా ఏమిటి?
అవును, అది ముఖ్యం.
ఇంకా ఒక సమాచారం ఎలా పుడుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా ప్రయాణిస్తుంది, చివరికి మనదాకా ఎలా చేరుతుంది, ఈ విషయాలన్నీ వివరంగా తెలుసుకుందాం.
తప్పకుండా, మంచి ప్రారంభం. ముందుగా అసలు సమాచారం అంటే ఏంటో చూద్దాం. మన ఆధారం ప్రకారం మనం ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ఉపయోగపడే పరిజ్ఞానమే సమాచారం.
అంటే జ్ఞానం.
అది చిన్న చిన్న సందేశాల రూపంలో మనకు అందుతుంది.
అంటే ఇది కేవలం అంకెలు, వాస్తవాల జాబితా కాదు, దానికి మించిన విలువ ఉంది కదా?
ఖచ్చితంగా.
కొందరు నిపుణులు దీన్ని ఎంత ముఖ్యమైనదిగా భావించారంటే, రెనెకెన్ లాంటివాళ్లు ఇది మానవ అవసరాల్లో ఒకటి అన్నారు. క్రాఫర్డ్ అయితే గాలి, నీరు, ఆహారం, ఇల్లు తర్వాత ఐదవ ప్రాథమిక అవసరమన్నారు.
అవును, అంత ప్రాథమికమైనది. టర్నర్ చెప్పినట్లు ఇది కేవలం వ్యక్తిగత అవసరమే కాదు, సమాజంలో మార్పు తీసుకురావడానికి, దేశాలు అభివృద్ధి చెందడానికి కూడా సమాచారమే కీలకమైన వనరు.
ఆలోచనలను, వ్యక్తులను కలిపి ఒక సమాజాన్ని నిర్మించే శక్తి కూడా సమాచారానికి ఉందని నార్మన్ అన్నారు. అంటే మన మధ్య జరిగే ఈ సంభాషణ కూడా ఒక రకంగా సమాజ నిర్మాణంలో భాగమే అన్నమాట. భలే!
సరిగ్గా చెప్పారు. అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. మనం తరచుగా డేటా, సమాచారం, జ్ఞానం అనే పదాలను ఒకటి బదులు ఒకటి వాడేస్తుంటాం. కానీ వీటికి స్పష్టమైన తేడాలున్నాయి.
అవును, ఇది చాలామందికొచ్చే సందేహమే. వీటి మధ్య తేడా ఏమిటో కొంచెం వివరంగా చెప్పండి.
తప్పకుండా. ముందుగా డేటా. డేటా అంటే ముడి వాస్తవాలు, అంకెలు, గుర్తులు, కొలతలు.
ఉదాహరణకు
ఉదాహరణకు ఉష్ణోగ్రత రీడింగ్, ఒక సర్వేలోని అంకెలు లేదా ఒక పేరు. ఇవన్నీ డేటా కిందకే వస్తాయి. దీనికి దానికదే పెద్ద అర్థం ఉండదు. ఇది ప్రాసెస్ చెయ్యని ముడి సరుకులాంటిది.
ఓకే, కేవలం ముడిసరుకు. మరది సమాచారంగా ఎప్పుడు మారుతుంది?
ఆ ముడి డేటాను మనం సేకరించి, ఒకచోట చేర్చి, విశ్లేషించి ఒక సందర్భానికి అనుగుణంగా మార్చినప్పుడు.
అప్పుడది సమాచారంగా మారుతుంది. అంటే డేటాకు అర్థం, విలువ జోడించినప్పుడు అది సమాచారం అవుతుంది.
ఉదాహరణ ఏదైనా?
ఇందాకడితే తీసుకుంటే గత వారం రోజుల ఉష్ణోగ్రత రీడింగ్స్, అది డేటా. నువ్వు విశ్లేషించి ఈ వారం సగటు ఉష్ణోగ్రత పెరిగింది అని చెప్పటం, ఇది సమాచారం. సదగోపన్ చెప్పినట్లు సమాచార వ్యవస్థలు డేటా మీద కాదు, సమాచారం మీద దృష్టి పెట్టాలి.
భలే చెప్పారు. ముడిసరుకు డేటా ఒక ఉపయోగపడే ఉత్పత్తిగా సమాచారం మారినట్లు. మరి జ్ఞానం సంగతేంటి? అదింక పైస్థాయా?
ఖచ్చితంగా. సమాచారాన్ని మనం అర్థం చేసుకుని మన అనుభవాలతో, ఇతర విషయాలతో జోడించి భవిష్యత్తులో నిర్ణయాలు తీసుకోవడానికి, సమస్యల పరిష్కరించడానికి ఉపయోగించుకోగలిగినప్పుడు అది జ్ఞానంగా మారుతుంది.
అంటే?
అంటే ఇది కాలక్రమేణా మనం సంపాదించుకున్న అవగాహన, సూత్రాలు, అంతర్దృష్టిల కలయిక. ఆల్టర్ చెప్పినట్లు ఇది చర్యలు, నిర్ణయాలను గైడ్ చేసే నియమాలు, ఆలోచనల మిశ్రమం. ఉష్ణోగ్రత పెరిగితే పంటలపై ఎలాంటి ప్రభావం ఉంటుంది అని అంచనా వేయగలగడం, అది జ్ఞానం కిందకొస్తుంది.
డేటా, సమాచారం, జ్ఞానం. ఈ ప్రయాణం స్పష్టంగా అర్థమైంది. అయితే కొన్నిసార్లు వీటి మధ్య గీత గీయడం కొంచెం కష్టమని కూడా అంటారు కదా?
నిజమే. ఎందుకంటే ఒకే విషయం సందర్భాన్ని బట్టి, చూసే వ్యక్తిని బట్టి డేటాగానో, సమాచారంగానో, జ్ఞానంగానో అనిపించవచ్చు. ఇది కొంచెం గమ్మత్తైన విషయమే.
అవును.
నాజీమ్ అండ్ జవాయిద్ దీన్ని చక్కగా చెప్పారు. జ్ఞానం అంటే నాకు తెలిసింది, సమాచారం అంటే మనందరికీ తెలిసింది. అంటే పంచుకున్న జ్ఞానం. కమ్యూనికేషన్ అంటే సమాచార బదిలీ. ఇక డేటా అంటే ప్రత్యక్ష పరిశీలనా వాస్తవాలు.
ఈ తేడాలు అర్థం చేసుకోవడం నిజంగా ముఖ్యం. ఇక సమాచారానికి సంబంధించి కొన్ని నిర్వచనాలు, సిద్ధాంతాలు కూడా ఉన్నాయి కదా?
అవును, చాలా ఉన్నాయి. ఉదాహరణకు ఏట్స్ ఏమన్నారంటే, సరైన పని చేయడానికి సమాచారం ఒక సరైన కందెన, లైక్ లూబ్రికెంట్ లాంటిదని.
అంటే పని సులువుగా జరగడానికి సాయపడుతుందన్నమాట.
అంతే. షానన్ అండ్ వీవర్ల గణిత సిద్ధాంతం ఒకటుంది. అదేం చెప్తుందంటే, ఒక సందేశంలో ఎంత సమాచారం ఉందనేది ఆ సందేశం యొక్క సంభావ్యతకి సంబంధించినది. అంటే ఒక సంఘటన జరిగే అవకాశం ఎంత తక్కువగా ఉంటే దాని గురించిన వార్తలో అంత ఎక్కువ సమాచారం ఉన్నట్లు.
ఆహా, అంటే రేపు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అనే దానికంటే రేపు అరుదైన గ్రహణం ఏర్పడనుంది అనే వార్తలో ఎక్కువ సమాచారం ఉంటుందన్నమాట. ఎందుకంటే అది తక్కువ ఊహించదగినది. కరెక్టేనా?
సరిగ్గా అదే. అలాగే వినేవారికి ముందే కొంత విషయం తెలిస్తే ఆ సందేశంలోని సమాచార పరిమాణం వారికి తగ్గినట్లనిపిస్తుంది.
నిజమే.
ఇంకో సిద్ధాంతం బ్రూక్స్ది. మనకు ఇప్పటికే ఉన్న జ్ఞాన నిర్మాణానికి కొత్త సమాచారం జోడించినప్పుడు మన అవగాహన ఎలా మారుతుందో ఒక సమీకరణం ద్వారా వివరిస్తుంది. K of S plus delta I is equal to K of S plus delta S అని.
ఓ, గణితం కూడా ఉందా ఇందులో?
ఉంది.
అలాగే మెక్రెడీ, రైస్ లాంటి వాళ్లు సమాచారాన్ని పలు కోణాల్లో చూశారు. జ్ఞానం యొక్క ప్రాతినిధ్యంగా, పర్యావరణంలోని డేటాగా, కమ్యూనికేషన్ ప్రక్రియలో భాగంగా, ఒక వనరు లేదా వస్తువుగా, ఇలా.
వీస్మాన్ కూడా ఒక నిర్వచనమిచ్చారు కదా?
అవును. అనుభవం, పరిశీలన, పరస్పర చర్య, పఠనం ద్వారా మనం పొందే, ఉపయోగపడే, బదిలీ చేయగల లేదా కమ్యూనికేట్ చేయగల జ్ఞానం, మేధస్సు, వాస్తవాలు లేదా డేటానే సమాచారం అని ఆయన అన్నారు. దీనికి ఉనికి, లభ్యత, భాష, అర్థం వంటివి ప్రాథమిక లక్షణాలుగా చెప్పారు.
ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయం ఉంది. సమాచారానికి కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్నాయని యేట్స్, మర్సర్, బౌడెన్ వంటి పరిశోధకులు గుర్తించారు. ఇవి మామూలు భౌతిక వస్తువులకు ఉండవు కదా. మొదటిది, ఇది అమూర్తం, అంటే కంటికి కనిపించదు.
అవును. పుస్తకం లేదా హార్డ్ డ్రైవ్లో సమాచారం ఉండొచ్చుగాని సమాచారం స్వయంగా మనకు కనిపించదు. రెండో ఆసక్తికరమైన లక్షణం, ఇది విస్తరించదగినది, ఎక్స్పాండబుల్.
అంటే?
సమాచారాన్ని మనం ఉపయోగించిన కొద్దీ అది పెరుగుతుందే తప్ప తరగదు.
అబ్బా, ఇది నిజంగా విచిత్రమే. సాధారణంగా వస్తువులను వాడితే అరిగిపోతాయి. కాని సమాచారం వాడితే పెరుగుతుందా? భలే ఉంది. ఇంకేం లక్షణాలున్నాయి?
ఇది సంపీడనం చేయదగినది.
అంటే?
పెద్ద సమాచారాన్ని సంక్షిప్తం చేయవచ్చు. అలాగే ప్రత్యామ్నాయం కూడా. ఉదాహరణకు, ప్రయాణం చేయాల్సిన అవసరం లేకుండా సమాచారం ద్వారా ఒక పనిని పూర్తి చేయగలిగితే మనం సమయాన్ని, డబ్బును ఆదా చేసినట్లే.
అంటే సమాచారం భౌతిక వనరులకు ప్రత్యామ్నాయంగా పనిచేసింది. అంతేకాదు, దీనిని రవాణా చేయడం చాలా సులభం. క్షణాల్లో ప్రపంచంలో ఎక్కడికైనా పంపించవచ్చు.
అవును. ఇంకో లక్షణం వ్యాపించేది, డిఫ్యూజివ్. అంటే దాన్ని అదుపు చేయడం కష్టం. అది సులభంగా వ్యాపిస్తుంది, లీక్ అవుతుంది. విచిత్రమేంటంటే ఎంత లీక్ అయితే అంత ఎక్కువ అవుతుందట.
భయే విచిత్రంగా ఉంది.
ఇక చివరగా అత్యంత ముఖ్యమైన లక్షణం, ఇది పంచుకోదగినది, షేరబుల్. నా దగ్గర ఉన్న సమాచారాన్ని మీకు చెప్తే అది మీ దగ్గర ఉంటుంది, నా దగ్గర ఉంటుంది. అది నా దగ్గర నుంచి మాయమైపోదు. ఇది వస్తువుల మార్పిడి లాంటిది కాదు. అందుకే జ్ఞానాన్ని పంచిన కొద్దీ పెరుగుతుంది అంటారు.
అద్భుతం! ఈ లక్షణాలే సమాచారాన్ని చాలా ప్రత్యేకమైన వనరుగా మారుస్తున్నాయి. మరి ఈ సమాచారంలో ఏమైనా రకాలున్నాయా?
ఆ, ఉన్నాయి. ముఖ్యంగా సమస్య పరిష్కార కోణంలో చూస్తే జార్విలిన్ అండ్ రెపో అనే పరిశోధకులు మూడు ముఖ్యమైన రకాలను గుర్తించారు. మొదటిది సమస్యకు సంబంధించిన సమాచారం, ప్రాబ్లం ఇన్ఫర్మేషన్.
అంటే సమస్య ఏంటి, దాని లక్షణాలేంటి అనేవి.
అవును. రెండోది ఆ సమస్య ఏ రంగానికి చెందిందో ఆ రంగానికి సంబంధించిన సమాచారం, డొమైన్ ఇన్ఫర్మేషన్. ఉదాహరణకు వైద్య సమస్య అయితే వైద్యశాస్త్రానికి సంబంధించిన వాస్తవాలు, సూత్రాలు, సిద్ధాంతాలు.
ఓకే. మూడవది?
మూడవది సమస్యను ఎలా పరిష్కరించాలి అనే సమాచారం.
ప్రాబ్లం సాల్వింగ్ ఇన్ఫర్మేషన్ అంటే సమస్యను ఎలా చూడాలి, ఏ సమాచారాన్ని వాడాలి, ఎలా వాడాలి అనే వ్యూహాలు, పద్ధతులు. ఈ మూడు రకాల సమాచారం కలిస్తేనే సమస్యను సమర్థవంతంగా పరిష్కరించగలం.
స్పష్టంగా ఉంది. ఇందాక మనం అనుకున్నట్లు సమాచారం ఒక కీలక వనరు. సమాజంలోని అన్ని రంగాల అభివృద్ధికి ఇది చాలా ముఖ్యం.
ఖచ్చితంగా. డబ్బు, మానవ వనరులు, ఇతర వస్తువులలాగే సమాచారాన్ని కూడా జాగ్రత్తగా నిర్వహించాలి. ఇక్కడే సమాచార వ్యవస్థలు అంటే ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ రంగప్రవేశం చేస్తాయి.
ఈ వ్యవస్థలే ఆ పని చేస్తాయన్నమాట.
అవును. ఈ అమూల్యమైన వనరును సేకరించడం, భద్రపరచడం, అవసరమైన వారికి అందించడం వంటి పనులను ఈ వ్యవస్థలు చేస్తాయి. భట్టాచార్య చెప్పినట్లు సమాచార శాస్త్రమనేది ఈ వ్యవస్థల వెనుక ఉన్న శాస్త్రం. దీని ముఖ్య ఉద్దేశ్యం వినియోగదారులకు అవసరమైన సమాచార సేవలను సమర్థవంతంగా అందించడమే.
అంటే లైబ్రరీలు, డేటాబేస్లు, ఇంటర్నెట్ సెర్చ్ ఇంజిన్లు ఇవన్నీ సమాచార వ్యవస్థల కిందకే వస్తాయా?
అవును, విస్తృతార్థంలో అవన్నీ భాగమే.
ఈ వ్యవస్థల వల్ల ఉపయోగాలు చాలానే ఉన్నాయి గదా. కొత్త జ్ఞానాన్ని సృష్టించడం, ఉన్నదాన్ని అర్థం చేసుకోవటం, నిర్ణయాలు తీసుకోవటం, ఉత్పాదకత పెంచడం, విద్య, మాస్ కమ్యూనికేషన్, ఆఖరికి మానసిక సంతృప్తి కూడా. ఇలా చాలా.
నిజమే. క్రాఫోర్డ్ అన్నట్లు మంచి సమాచార వ్యవస్థ లక్ష్యం ఏమిటంటే వ్యవస్థ పనితీరును ఎప్పటికప్పుడు చూసుకుంటూ ప్రతి వినియోగదారుడికి అవసరమైన సమాచారం త్వరగా, సులభంగా అందేలా చూడటం.
మరి ఈ సమాచారాన్ని ఎవరు ఉపయోగిస్తారు? వాళ్లనే సమాచార వినియోగదారులు, ఇన్ఫర్మేషన్ యూజర్స్ అంటాం కదా?
అవును. సమాచారాన్ని సృష్టించే శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు కావచ్చు, దాన్ని ఉపయోగించుకునే విద్యార్థులు, పరిశోధకులు, ఉపాధ్యాయులు కావచ్చు.
లేదా సాధారణ ప్రజలు కూడా.
అవును, ఎవరైనా కావచ్చు. అందరూ వినియోగదారులే. ఎవరు ఏ సమాచారాన్ని ఉపయోగిస్తారనేది వారి పని, అవసరాలపై ఆధారపడి ఉంటుంది.
సరే, వినియోగదారులు ఉన్నారు, వారి కోసం వ్యవస్థలు ఉన్నాయి. ఇంతకీ ఈ సమాచారం ఎక్కడి నుండి వస్తుంది? అంటే సమాచార వనరులు, ఇన్ఫర్మేషన్ సోర్సెస్ ఏవి?
మంచి ప్రశ్న. సమాచార వనరులను స్థూలంగా రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి అధికారిక మూలాలు లేదా ఫార్మల్ సోర్సెస్.
అవేంటి?
ఇవి సాధారణంగా ప్రచురించబడినవి, ఒక పద్ధతి ప్రకారం ఉంటాయి. ఉదాహరణకు పుస్తకాలు, జర్నల్స్, సమీక్షలు, నివేదికలు, పేటెంట్లు, అబ్స్ట్రాక్టింగ్ ఇండెక్సింగ్ పత్రికలు, కేటలాగులు, ఆడియోవిజువల్ మీడియా, డేటాబేస్లు, కాన్ఫరెన్స్ పత్రాలు, ఇంటర్నెట్లోని నమ్మకమైన సైట్లు, ఇవన్నీ.
ఓకే, మరి రెండో రకం?
రెండో రకం అనధికారిక మూలాలు లేదా ఇన్ఫార్మల్ సోర్సెస్. ఇవి ఎక్కువగా వ్యక్తిగత సంప్రదింపుల ద్వారా లభించేవి. ఇంకా అధికారికంగా ప్రచురణ కాని దశలో ఉండే సమాచారం.
అంటే?
ఉదాహరణకు సహోద్యోగులతో, నిపుణులతో సంభాషణలు, వ్యక్తిగత ఉత్తర ప్రత్యుత్తరాలు, ఈమెయిల్లు, ఫోన్ కాల్సు, సమావేశాల్లో, సెమినార్లలో జరిగే చర్చలు, అలాగే అదృశ్య కళాశాలలు అని కూడా అంటారు.
అదృశ్య కళాశాలలా? అదేంటి?
కొంచెం వింతగా ఉందే.
అంటే ఒకే అంశంపై ప్రపంచంలో వేరువేరు చోట్ల పనిచేస్తున్న పరిశోధకులుంటారు కదా.
ఉంటారు.
వారు అధికారికంగా ఒక సంస్థగా ఏర్పడకపోయినా ఒకరితో ఒకరు ఈమెయిల్స్, ఫోన్ కాల్స్, చిన్న చిన్న సమావేశాల ద్వారా నిరంతరం టచ్లో ఉంటూ తమ ఆలోచనలను, ప్రాథమిక ఫలితాలను పంచుకుంటారు. బయటకు కనిపించని ఈ నెట్వర్క్నే అదృశ్య కళాశాల అంటారు. ఇది అనధికారిక సమాచార మార్పిడికి చాలా ముఖ్యమైన మార్గం.
ఓ, ఇప్పుడు అర్థమైంది. భలే ఉంది. అంటే అధికారికంగా పుస్తకాల్లో రాకముందే సమాచారం ఇలా అనధికారికంగా ప్రసారం అవుతూ ఉంటుందన్నమాట. మనం ఏ వనరుని ఉపయోగించాలనేది మన అవసరం, పని స్వభావంపై ఆధారపడి ఉంటుంది.
ఖచ్చితంగా. ఈ వనరులను మనకు అందుబాటులోకి తెచ్చేవి కొన్ని ఏజెన్సీలు లేదా సంస్థలు. వీటిలో కూడా అధికారిక, అనధికారిక విభాగాలున్నాయి.
అవేమిటి?
అధికారిక ఏజెన్సీలు అంటే మనకు తెలిసినవే. లైబ్రరీలు, అకాడమిక్, ప్రత్యేక, పబ్లిక్, నేషనల్, ఇప్పుడు ఈ లైబ్రరీలు కూడా. మన స్నేహితుల దగ్గరుండే పుస్తకాలు, జాతీయ, అంతర్జాతీయ సమాచార కేంద్రాలు, ఆర్కైవ్స్ వంటివి. ఇవి ఎక్కువగా అధికారిక వనరులను అందిస్తాయి.
మరి అనధికారిక ఏజెన్సీలు?
అనధికారిక ఏజెన్సీలు అంటే ఇందాక చెప్పిన అదృశ్య కళాశాలలు, సెమినార్లు, కాన్ఫరెన్సులు, వర్క్షాపులు, సహోద్యోగుల నుంచి వచ్చే సలహాలు, సూచనలు. ఇవన్నీ ఇక్కడ అనధికారిక మార్గాల్లో సమాచారం లభిస్తుంది.
ఓకే. సమాచారం అంటే ఏంటి, దాని లక్షణాలు, రకాలు, మూలాలు, ఏజెన్సీల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు ఈ సమాచారం ఒకరి నుంచి మరొకరికి ఎలా చేరుతుంది అంటే సమాచార ప్రసార వ్యవస్థ, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ సిస్టమ్ గురించి మాట్లాడుకుందాం.
చాలా ముఖ్యమైన అంశమిది. కమ్యూనికేషన్ అనే పదం లాటిన్ కమ్యూనికేర్ నుంచి వచ్చింది. అంటే పంచుకోవడం. మనకు తెలిసిన సంకేతాలు, భాష ద్వారా ఒక వ్యక్తి, పంపేవారు నుంచి మరొక వ్యక్తికి, స్వీకర్తకి సమాచారం, ఆలోచనలు, జ్ఞానాన్ని మార్పిడి చేయడమే కమ్యూనికేషన్.
కేవలం మార్పిడి చేయడమేనా, లేక దాని వెనుక ఏదైనా ఉద్దేశముంటుందా?
మంచి పాయింట్. మెర్కాడో అనే పరిశోధకుడు చెప్పినట్లు గ్రహీత యొక్క అవగాహన, జ్ఞానం, వైఖరి, నైపుణ్యం లేదా ప్రవర్తనలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశ్యంతో సందేశాలను పంచుకునే ప్రక్రియే కమ్యూనికేషన్. అంటే సమాచారం ఇవ్వడం వెనుక ఒక లక్ష్యముంటుంది.
మయర్స్ అండ్ మయర్స్ కూడా సమాచారం ఒక పెద్ద గొడుగులాంటిదని, కమ్యూనికేషన్ దాని కింద ఒక రకమని అన్నారు కదా. అంటే సమాచారం, కమ్యూనికేషన్ రెండూ విడదీయరానివి అనిపిస్తోంది.
అవును, ఖచ్చితంగా. సమాచారం లేకుండా కమ్యూనికేషన్ లేదు. కమ్యూనికేషన్ లేకుండా సమాచారం వ్యాపించదు.
మరి ఈ కమ్యూనికేషన్ వ్యవస్థలో ముఖ్యమైన భాగాలేమిటి?
పార్థసారథి వంటి వారు చెప్పిన ప్రకారం కొన్ని ముఖ్యమైన భాగాలుంటాయి. అవి మూలం కమ్యూనికేటర్, అంటే సమాచారాన్ని పంపే వ్యక్తి లేదా సంస్థ.
ఉదాహరణకు తన పనిని ప్రచురించాలనుకునే శాస్త్రవేత్త.
తర్వాత?
సందేశం అంటే పంపబడే అసలు సమాచారం. ఇది కొత్తగా, ధృవీకరించదగినదిగా, ఉపయోగకరంగా ఉండాలి. భాష ఆ సందేశాన్ని వ్యక్తీకరించే సాధనం. ఇది స్పష్టంగా, ప్రామాణికంగా ఉండాలి.
ఇంకా?
మాధ్యమం ఛానల్, సమాచారం ప్రయాణించే మార్గం. ఇది మాటల ద్వారా, సంభాషణ, సమావేశం, రికార్డ్ చేసిన రూపంలో, పుస్తకాలు, పత్రికలు, ఇంటర్నెట్, లేదా ఆడియో విజువల్గా స్లైడ్స్, వీడియోలు, ఈమెయిల్ ఉండొచ్చు. చివరిగా గ్రహీత, రిసీవర్, సమాచారాన్ని అందుకునే వ్యక్తి లేదా సంస్థ.
ఈ మాధ్యమం లేదా ఛానల్ గురించి ఇంకాస్త వివరంగా చెప్పండి. సమాచారం ఏ ఏ మార్గాల్లో ప్రయాణిస్తుంది?
ఈ ఛానల్స్ను కూడా మనం అధికారిక, ఫార్మల్ మరియు అనధికారిక ఛానల్స్గా విభజించవచ్చు.
మళ్ళీ అవేనా?
అవును. శాస్త్రవేత్తలు తమ పరిశోధన పూర్తయ్యాక ఫలితాలను అధికారిక ఛానల్స్ ద్వారా పంచుకుంటారు. పని జరుగుతున్నప్పుడు, ఆలోచనల దశలో ఉన్నప్పుడు అనధికారిక ఛానల్స్ను ఎక్కువగా ఉపయోగిస్తారు.
అధికారిక ఛానల్స్ అంటే ఏవి?
పరిశోధనా పత్రికలు, జర్నల్స్, పుస్తకాలు, పీరియాడికల్స్. కొత్త ఆలోచనలకు, పరిశోధనలకు ఇవి చాలా ముఖ్యం. అలాగే ప్రామాణికాలు, స్టాండర్డ్స్, పేటెంట్లు.
పేటెంట్లు అంటే కొత్త ఆవిష్కరణలకు ప్రభుత్వ ముద్రతో హక్కులు కదా?
అవును. ఇంకా ఏవీ పత్రాలు, సీడీలు, టేపులు, అబ్స్ట్రాక్టింగ్ అండ్ ఇండెక్సింగ్ జర్నల్స్, ముఖ్యమైన వ్యాసాల సారాంశాలు. కొన్నిసార్లు మాస్ మీడియా, టీవీ, రేడియో, వార్తాపత్రికలు ఇవి విస్తృత ప్రజలకు చేరవేస్తాయి. ఇవన్నీ నిర్మాణాత్మకంగా ధృవీకరించబడిన సమాచారాన్ని అందిస్తాయి.
మరి అనధికారిక ఛానల్స్?
ఇవి ఎక్కువగా వ్యక్తిగత సంబంధాలపై ఆధారపడి ఉంటాయి. ప్రత్యక్ష సంభాషణలు, ఉత్తర ప్రత్యుత్తరాలు, కారస్పాండెన్స్ అంటే పోస్టు, టెలిఫోన్, ఇప్పుడు ఎక్కువగా ఈమెయిల్, చిన్న చిన్న సమావేశాలు, మీటింగ్స్, ముందు చెప్పిన అదృశ్య కళాశాలలు, ఇన్విజిబుల్ కాలేజెస్, ఇవన్నీ అనధికారిక మార్గాలు.
ఇవి వేగంగా ఉంటాయా?
అవును, ఇవి చాలా వేగంగా సమాచారాన్ని వ్యాప్తి చేయగలవు. కానీ సాధారణంగా ఎంపిక చేసిన చిన్న సమూహాలకే పరిమితమై ఉంటాయి.
అంటే ఒక కొత్త ఆలోచన పుట్టినప్పుడు అది ముందుగా అనధికారిక ఛానల్స్లో చర్చకు వచ్చి రూపుదిద్దుకున్న తరువాత అధికారిక ఛానల్స్ ద్వారా విస్తృత ప్రపంచానికి వెళ్తుందన్నమాట.
చాలా వరకు అలాగే జరుగుతుంది. ఈ మొత్తం సమాచార ప్రసార ప్రక్రియ సజావుగా జరగడానికి అనేక సంస్థలు, ఏజెన్సీలు దోహదం చేస్తాయి. అగర్వాల్ చెప్పినట్లు రచయితలు, లైబ్రరీలు, విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వం, విద్వత్సంఘాలు, పరిశ్రమలు, పుస్తక వ్యాపారులు, మీడియా, ఇంటర్నెట్, వీరంతా ఈ సమాచార ప్రవాహాన్ని ప్రోత్సహించే ఏజెన్సీలే.
అద్భుతం. సమాచారం పుట్టుక నుంచి అది మనల్ని చేరే వరకు జరిగే ఈ మొత్తం ప్రయాణాన్ని, అంటే సమాచార జీవిత చక్రాన్ని చాలా వివరంగా అర్థం చేసుకున్నా అనిపిస్తోంది.
ముగింపుగా మనం చర్చించుకున్న ముఖ్య అంశాలను ఒక్కసారి గుర్తు చేసుకుందామా?
తప్పకుండా. మొదటిది, డేటా వేరు, సమాచారం వేరు, జ్ఞానం వేరు. ముడి వాస్తవాలు, డేటా ప్రాసెస్ చేయబడి అర్థవంతంగా మారితే సమాచారం అవుతుంది. ఆ సమాచారాన్ని మనం లోతుగా అర్థం చేసుకుని ఉపయోగించుకోగలిగితే అది జ్ఞానంగా మారుతుంది.
రెండవది, సమాచారానికి కొన్ని భలే విచిత్రమైన లక్షణాలున్నాయి. అది కనిపించదు, వాడితే పెరుగుతుంది, పంచినా తరగదు, సులభంగా వ్యాపిస్తుంది. ఈ లక్షణాలు దాన్ని ఇతర వనరుల కంటే భిన్నంగా చేస్తాయి కదా?
అవును. మూడవది, సమాచారం అధికారిక పుస్తకాలు, జర్నల్స్ వంటివి మరియు అనధికారిక సంభాషణలు, నెట్వర్క్స్ వంటివి మార్గాల్లో ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణంలో వనరులు, ఏజెన్సీలు, ఛానల్స్ ముఖ్య పాత్ర పోషిస్తాయి.
చివరిగా, ఈ సమాచార ప్రవాహాన్ని నిర్వహించడానికి, అందరికీ అందుబాటులోకి తేవడానికి సమాచార వ్యవస్థలు, కమ్యూనికేషన్ ప్రక్రియలు కీలకం.
సరిగ్గా చెప్పారు.
ఈ చర్చ మనకు సమాచారంపై మంచి అవగాహన కల్పించింది. ఇప్పుడు వినేవారికి ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం.
మంచి ఆలోచన, చెప్పండి.
ప్రస్తుతం మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, AI సృష్టించిన కంటెంట్ చూస్తున్నాం. డీప్ ఫేక్స్ లాంటివి వస్తున్నాయి. ఇవన్నీ పూర్తిగా డిజిటల్, సింథటిక్ సమాచార వనరులు.
అవును, వాటి పెరుగుదల ఎక్కువైంది.
మరి ఇవి నిజమైనవా కాదా అని తేల్చుకోవడం కూడా కష్టమవుతుంది. మరి ఇలాంటి కొత్త రకం సమాచార వనరులు మనం ఇప్పటివరకు చర్చించుకున్న సమాచార జీవితచక్రం, దాని వనరుల విశ్వసనీయత, అసలు మనం సమాచారాన్ని ఎలా స్వీకరిస్తాం అనే విషయాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయి?
ఆహ్, మంచి ప్రశ్న.